దేశంలో సంచలనం సృష్టిస్తున్న బెట్టింగ్ కేసులో సంచలన మార్పు చోటు చేసుకుంది. ఈ కేసులో ఇప్పటి వరకు సినీ సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను టార్గెట్ చేసిన మియాపూర్ పోలీసులు ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. బెట్టింగ్ యాప్ల నిర్వాహకులని నేరంలో భాగస్వాములుగా గుర్తిస్తూ వారిని కూడా నిందితుల జాబితాలో చేర్చారు. పోలీసులు తాజాగా దాఖలు చేసిన లిస్టులో మొత్తం 19 బెట్టింగ్ యాప్స్ ఉన్నట్లు తెలుస్తోంది. అందులో A23, Junglee Rummy.com, VVV back, fair play, Jeetwin, VL book, Mama 247, Taj 77, Dhani book 365, Euro 247.com, Telugu 365, S 365, Jai 365, VV book, OK win, Pari match, Taj 777 book, Jetex, Andhra 365 అనే యాప్స్ ఉన్నాయి. ఇవన్నీ online gambling, rummy, sports betting పేరుతో యువతను ఆకర్షిస్తూ భారీగా డబ్బు గడిస్తున్నాయని పోలీసులు గుర్తించారు. ఇప్పటికే కొన్ని యాప్స్ కు సంబంధించి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, ప్రమోషనల్ డీల్స్ కు సంబంధించిన ఆధారాలు సేకరించారని సమాచారం. ఇకపోతే ఈ కేసులో సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లపై విచారణకు ముందు పోలీసులు న్యాయ సలహా తీసుకున్నట్టు విశ్వసనీయ సమాచారం. ప్రమోషన్ చేసినంత మాత్రాన నేరస్తులుగా నిర్ధారించేందుకు సరైన ఆధారాలు అవసరమన్న అభిప్రాయానికి పోలీసులు వచ్చినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో కేసు మరింత మలుపులు తిరిగే అవకాశం ఉండగా బెట్టింగ్ యాప్స్ పైనే నేర బాధ్యతను మళ్లించాలనే దిశగా విచారణ సాగుతోంది. త్వరలో మరిన్ని పేర్లు వెలుగులోనికి వచ్చే అవకాశం ఉంది. దేశంలో సంచలనం సృష్టిస్తున్న బెట్టింగ్ కేసులో సంచలన మార్పు చోటు చేసుకుంది. ఈ కేసులో ఇప్పటి వరకు సినీ సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను టార్గెట్ చేసిన మియాపూర్ పోలీసులు ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. బెట్టింగ్ యాప్ల నిర్వాహకులని నేరంలో భాగస్వాములుగా గుర్తిస్తూ వారిని కూడా నిందితుల జాబితాలో చేర్చారు. పోలీసులు తాజాగా దాఖలు చేసిన లిస్టులో మొత్తం 19 బెట్టింగ్ యాప్స్ ఉన్నట్లు తెలుస్తోంది. అందులో A23, Junglee Rummy.com, VVV back, fair play, Jeetwin, VL book, Mama 247, Taj 77, Dhani book 365, Euro 247.com, Telugu 365, S 365, Jai 365, VV book, OK win, Pari match, Taj 777 book, Jetex, Andhra 365 అనే యాప్స్ ఉన్నాయి. ఇవన్నీ online gambling, rummy, sports betting పేరుతో యువతను ఆకర్షిస్తూ భారీగా డబ్బు గడిస్తున్నాయని పోలీసులు గుర్తించారు. ఇప్పటికే కొన్ని యాప్స్ కు సంబంధించి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, ప్రమోషనల్ డీల్స్ కు సంబంధించిన ఆధారాలు సేకరించారని సమాచారం. ఇకపోతే ఈ కేసులో సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లపై విచారణకు ముందు పోలీసులు న్యాయ సలహా తీసుకున్నట్టు విశ్వసనీయ సమాచారం. ప్రమోషన్ చేసినంత మాత్రాన నేరస్తులుగా నిర్ధారించేందుకు సరైన ఆధారాలు అవసరమన్న అభిప్రాయానికి పోలీసులు వచ్చినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో కేసు మరింత మలుపులు తిరిగే అవకాశం ఉండగా బెట్టింగ్ యాప్స్ పైనే నేర బాధ్యతను మళ్లించాలనే దిశగా విచారణ సాగుతోంది. త్వరలో మరిన్ని పేర్లు వెలుగులోనికి వచ్చే అవకాశం ఉంది.